శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. అడియన్ రామానుజదాస్ ఎంబెర్మాన్ తిరువడిగలేషన్ ఆచార్య తిరువడిగలేషన్. కనుము, భోగి సంక్రాంతి కనుము ముక్కనుము. కనుమని చాలా విశేషంగా పల్లెటూళ్ళలో చేస్తారండి. ఏంటి అని అంటే మనందరికీ అంటే సిటీలోకి వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు ఎక్కడో అక్కడ వాళ్ళకి పల్లెటూరు టచ్ అయ్యే ఉంటుంది. వాళ్ళ పూర్వీకులు ఎక్కడో పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళు అయ్యే ఉంటారు. వాళ్ళకి తెలుస్తుంది ఏంటి అని అంటే కనుమ రోజునాడు పశువుల్ని ఆరాధిస్తారండి చాలా బాగానమాట. పల్లెటూళ్ళలో అయితే చక్కగా వాటికి ఏంటి స్నానం చేయించేసి చక్కగా పసుపు రాసి చక్కగా కొమ్ములకి వాటికి అంటే ఆవులకి తర్వాత ఎద్దులకి ఇట్లన్నిటికి పువ్వుల దండలు ఇవి వేసి చాలా చక్కగా ఏంటి వాటికి సంబంధించిన ఫుడ్ కూడా తయారు చేసి పరవన్నం ఇవన్నీ చక్కగా పెడతారు. ఎందుకు పెడతారు అని అంటే మరి చూడండి, ఇప్పుడంటే ఈ మిషన్స్ ఇవి ఇవన్నీ వచ్చినాయి కాబట్టి వీటితో తింటున్నాం కాబట్టి ఈ రోజున ఇన్ని రోగాలతోటి ఇన్ని ఇబ్బందులతోటి మనం ఉంటున్నాం. ఒక రకంగా చెప్పాలంటే ఆయుష్ కూడా చాలా మటుకు తగ్గిపోయింది. ప్రతి ఒక్కళ్ళ మనసుల్లోనూ కూడా కల్మషం ఎక్కువైపోయింది. కానీ ఒకప్పుడు అదేంటి వ్యవసాయం చెయ్యాలి అని అంటే దుక్కు దున్నాలి అని అంటే ఎవరు దుక్కు దున్నాలి? ఎద్దులు. తర్వాత అదేంటి మీకు వచ్చేటప్పటికి ఆ ఎద్దులకి ఇది కట్టి కాడి కట్టి తీసుకెళ్ళి నాగలితోటి ఒక మంచి ఇది పెట్టుకుని చక్కగా దున్ని తర్వాత విత్తనాలు వేసి ఆ వచ్చిన పంటని ఫస్ట్ కోత కింద కోసుకుని చక్కగా తెచ్చుకుని పూజించి అప్పుడు మనం అందరం తింటామని చేసేవాళ్ళం. దానివల్ల ఇక్కడ ప్రతీది కూడా అంటే పశువుల్ని ఆరాధించడం కాడి నుంచి భూమి పూజ చేసిన కాడి నుంచి ఇలా ప్రతీది పూజ చేసుకుంటూ భగవంతుడిని ఆరాధించుకుంటూ వచ్చిన విత్తనాలు వేసుకుంటూ తర్వాత వచ్చిన అదేంటి పైరు బాగా పండిన తర్వాత ఆ వచ్చిన విత్తనాల్ని చక్కగా భగవంతుడి దయ వల్ల అంటే అక్కడ ఏదైనా నైవేద్యం అది పెట్టి అదేంటి తీసుకొచ్చి చేయటం వలన ఏమయ్యేది అంటే పాజిటివ్నెస్తో పాటు అక్కడ భగవంతుడు ఉండి అది తిన్నది ప్రసాదం కింద మనం చాలా చక్కగా పుష్టిగా తయారవడం, తర్వాత మనకు కొన్ని కొన్ని రోగాలు అనేవి రాకపోవడం, చాలా ప్రశాంతమైన జీవితాన్ని గడిపేవారు. ఇప్పుడు అంతా యాంత్రికంగా జరిగిపోతుంది, ప్లస్ అన్ని యంత్రాలతోటే కాబట్టి చాలా మట్టుకు తగ్గిపోయిందండి. కానీ వెనకేం చేసేవారు, భోగి సంక్రాంతి ఎంత బాగా చేసుకుంటారో అలాగే మనకు వచ్చేటప్పటికి ప్రతి ఒక్కళ్ళు కూడా కనుమను కూడా అంత బాగా చేసుకునేవారండి. ఎందుకంటే ఉన్న పశువుల్ని ఇచ్చేసేవారు. కాబట్టి మీరేం చేస్తారు, మనమేం చెయ్యాలి అని అంటే, మీ దగ్గరలో ఎక్కడైనా సరే గోశాలలు ఉంటాయి, లేదా మీ దగ్గరలో ఎవరైనా ఇప్పుడు చూడండి ఆవులైనా గేదెలైనా ఏవైనా పర్వాలేదు, మీకు వాటికి ఎంతో కొంత గాసాన్ని ఇవ్వండి. లేదు అని అనుకుంటే మీకు ఇవి కాదంటే దగ్గరలో ఎక్కడైనా సరే గో సంరక్షణ ఉన్నా, లేదంటే బయట ఆవులున్నా ఆ ఆవులకి ఏదైనా మేత పెట్టండి. మీరు ఏదైనా ధాన్యం కానీ, లేదంటే చూడండి గడ్డి కానీ, పచ్చగడ్డి కానీ, ఇలాగ జనుము కానీ, నా చిన్నప్పుడు జనుమని ఉండేది, మరి ఇప్పుడు ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ జనుము కానీ ఇలాంటి ఏదో ఒకటి పట్టుకెళ్ళి మీ చేత్తో పెట్టండి. పిల్లల్ని తీసుకెళ్ళండి, కాసేపు అక్కడ ఉండండి గో సంరక్షణలో. గోవింద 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 అనుకుంటూ నామస్మరణ చేయండి. మీకు చక్కటి అంటే ఎలాంటి స్థితిలో ఉన్నా కూడా ఈజీగా ఏం అక్కర్లేదండి. మీరు ఒక గుప్పుడు అదేంటి పచ్చగడ్డినో ఎండుగడ్డినో తీసుకెళ్ళి ఆవుకు పెట్టండి, మీ జీవితం ఎంత బాగా మారిపోతుందో. ఎందుకని అంటే మనం ప్రేమతో పెట్టాలి. ఆ పెట్టేది కూడా ఏదో ఇష్టం వచ్చినట్టు ఇది కింద కాకుండా మీరు ప్రేమతో పెట్టండి. పెట్టినట్టయితే కనుక ఖచ్చితంగా ఆ భగవంతుడి దయ వల్ల ముక్కోటి దేవతలు ఆవులో ఉన్నారు. అలాగే మరి అదేంటి నందీశ్వరుడు రూపంలో ఎద్దు, ఇవన్నిటి వల్లనే కదా మనం ఈ రోజున ఈ ముద్ద తినగలుగుతున్నాం. ఎంత యంత్రాలు నడిచినా కూడా ఒక రకంగా కొంతవరకు మనం బాగున్నాము అంటే ఈ పశువుల వల్లనే మనం బాగున్నాము. కాబట్టి గో సంరక్షణ అంటే గోవుల్ని సంరక్షించాలి, పశువులు వృద్ధి చెందాలి, పాడి పంట. ఈ రోజున చూడండి, అసలు మీరు నమ్మరు కానండి, నాకు పాల ప్యాకెట్తో పాలు తాగాలి అని అంటే చాలా కష్టం, నేను తాగను. ఎందుకని అంటే నాకు వచ్చేటప్పటికే నాకు ఒక ఆయన వచ్చి పాలు పోస్తారు. ఆ పాలు తీసిన పాలు కాబట్టి, ఏది గేదె పాలు కాబట్టి చక్కగా పాలు టీ తాగినా కాఫీ తాగినా పెరుగు తిన్నా చాలా కమ్మగా ఉంటుంది. దానికి తగ్గట్టుగా ఇప్పుడు స్వామికి నేను అభిషేకం అవి చేసుకోవాలనుకున్నాను అనుకోండి, అప్పుడు ఏం చేస్తాను, మాకు ఏలూరులో గో సంరక్షణలో ఆవు పాలు దొరుకుతాయి. చక్కగా వెళ్ళి దగ్గరుండి ఆ పాలు తెచ్చుకుంటంలో కూడా ఎంతో ఆనందం ఉంటుందండి. అలా తెచ్చుకుంటాను, తెచ్చుకుని చేసుకుంటాను ఇలాగనమాట. ఎందు గురించి అంటే ఈ ప్యాకెట్ పాలు చూడండి, కొన్ని కొన్ని శివాలయాల్లో స్వామివారు అదేంటి లింగాకారానికి వచ్చేటప్పటికి బీట్లు ఇచ్చేస్తున్నాయి, తర్వాత స్వామివారికి పగుళ్ళు వచ్చేస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి? ఈ ప్యాకెట్ పాలు వలన, వీటి వలన. అలా కాకుండా కొంచెం చిన్న గ్లాసుడు పాలైనా సరే ఈ ఆవు పాలు కానీ, తర్వాత అంటే ఒరిజినల్గా తీసిన ఆవు పాలు కానీ తీసుకెళ్ళి పట్టుకెళ్ళి పోయండి, ఆయన ఎంత సంతోషపడతారు. నేను అనుకుంటా, నాకు అనిపిస్తుంటుంది, నేనే ప్యాకెట్ పాలు తాగలేను, స్వామివారు ఎలా పాలు తాగుతారు అని అనిపిస్తుంటుంది. మీకు ఇంకొక విషయం చెప్పనండి, నేను ఇంట్లో పరవన్నం వండి స్వామివారికి కానీ అమ్మవారికి కానీ నివేదన చెయ్యాలి అంటే ప్యాకెట్ పాలు మాత్రం నేను పెట్టనండి. అంటే ఎప్పుడో కానీ నేను పెట్టను ప్యాకెట్ పాలు. ఎందుకు పెట్టను అంటే నాకు ఇష్టం ఉండదు. నాకు ఇష్టం ఉండదు నా స్వామి ఎలా తింటారు, మా అమ్మ ఎలా తింటది, తింద కదా. అందు గురించి నేనేం చేస్తానంటే అదేంటి మాకు పాలు పోసే ఆయన దగ్గరైనా లేదంటే కేంద్రానికి వెళ్ళైనా సరే పాలు తీసుకొచ్చి చక్కగా పాలు కాసి అప్పుడు పరమాన్నం వండి పెడతాను అనమాట. అంటే ఆవు పాలు అయినా గేదె పాలైనా ఆ పాలు మామూలు పాలు తప్ప ప్యాకెట్ పాలు మాత్రం నేను పెట్టను. ఇలాగే పెరుగు తోడు పెట్టాలన్నా సరే, ఇలా ఎప్పుడైతే మనకి నచ్చంది మనం ఎలా తినమో మనకు నచ్చనిది కూడా మనం భగవంతుడికి పెట్టకూడదు. అలాగే మనం పిల్లల్ని, మన బిడ్డల్ని ఎంత ప్రేమతో చూస్తున్నామో అంతే ప్రేమతోటి ఇప్పుడు చూడండి చక్కగా గంగిరెద్దులు తర్వాత ఇలా వస్తుంటారు చూసారా, వాళ్ళకి ఏమన్నా పెట్టడం, ఆ వచ్చిన గంగిరెద్దుకి ఏమన్నా పెట్టడం, ఇలా చెయ్యండి మీరు. సింపుల్. అంటే మనం చేసే దాని వలన భగవంతుడంటే ఎవరో కాదు, ప్రకృతి. చూడండి, మొన్న వచ్చిన డిసెంబర్లో వచ్చిన వర్షాలకి వీటికి నిజంగా ఎంతమంది రైతులు ఇబ్బంది పడి ఎంతమంది నష్టాల్లోకి వెళ్ళిపోయారండి. ఎందుకంటే ప్రకృతి కూడా మనకి అనుకూలించాలి. ప్రకృతి అంటే ఎవరు? సాక్షాత్తు అమ్మవారు, సాక్షాత్తు స్వామివారు. కాబట్టి ఇలా మనం పెట్టుకుంటాం వల్ల మన చుట్టూ ఉన్న వాళ్ళని, పశువుల్ని, అంటే ఆవులు గేదెలనే కాదండి, కుక్కల్ని, పిల్లుల్ని, వీటిల్ని కూడా మనం ఆరాధించటం వలన ఏంటంటే ప్రకృతి మనకి అనుకూలిస్తుంది. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనకి అనుకూలమైన వాతావరణాన్ని ఇవ్వడం అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ రోజున మేము మాకు లేవమ్మా అని అనుకోకండి. మీ దగ్గరలో ఉన్న ఎక్కడికైనా సరే, పోనీ మీకు రోడ్డు మీద కనిపించే ఆవుల దగ్గరికైనా సరే వెళ్ళి ఒక 2 అరటి పళ్ళు, కొంచెం గడ్డో ఏదో ఒకటి. అంతకు ముందండి, మరి ఇప్పుడు పెడుతున్నారా లేదో నాకు తెలియదు కానీ చిట్టు తవుడు అనేసి మా నాన్నగారు అయితే చక్కగా ఇంతంత ముద్దల కింద కలిపేవారు. అసలు అంటే నేను ఇలా అంటున్నానని కాదు, మా నాన్నగారు ఆవుల్ని కానీ గేదెల్ని కానీ మమ్మల్ని ఎలా చూసేవారో అలా చూసేవారు, అంత బాగా చూసేవారు. ఆయన చక్క మంచం వేసుకుంటే ఆయన దగ్గరికి వచ్చేసి కూర్చునే అనమాట. ఆయన ఏం తిన్నా సరే వాటికి పెట్టడం, పక్కనే గడ్డేసుకుని మేపడం చేసేవారు. నిజంగా నాకు అవి గుర్తు అనమాట. చాలా చాలా సంతోషం అనిపిస్తుంది. ఎప్పుడైతే మనతో పాటు మన బిడ్డలతో పాటు మనం ఆ పశువులను కూడా ఆరాధించినట్టయితే మనకు చాలా చక్కటి అదృష్టంతో పాటు ఒక రకమైన ఆనందం ఉంటుందండి. ఎందు గురించి అని అంటే అవి నోరు లేని జీవులు కదా. ఇప్పుడు నోరున్న వాళ్ళు అనుకోండి ఏదైనా అడుగుతారు, నోరు లేని ఏం అడగవు కదా. మన మీదే వాళ్ళు ఉన్నారు, వీళ్ళు నాకు పెడతారన్న వాళ్ళకి వాటికి ఆలోచన ఉంటుంది. కాబట్టి మనం పెట్టే బాధ్యత మనది కాబట్టి పెట్టాలి. అలాగే కనుమ రోజు నాడు మీ దగ్గరలో ఉన్న పశువులన్నిటికీ కూడా చక్కగా కడుపు నిండా తిండి, అంటే కనుమ రోజు నాడు పెట్టి విడి రోజుల్లో పెట్టద్దని నేను అంటలేదండి. కాకపోతే మీకు కుదిరినప్పుడల్లా సరే మీరు కొంచెం పెట్టుకుంటారని, మీకు ఓపిక ఉంటే గో సంరక్షణకి ఎంత అనేసి డొనేషన్ కిందో ఇంకోటో ఇంకోటో రాసేయండి. మీ పేరు మీదో మీ పెద్దల పేరు మీదో రాసేయండి. రాసేసి చక్కటి అదృష్టాన్ని, శాశ్వతమైన అదృష్టాన్ని మనం తెచ్చుకోవాలండి. ఇదంతా అశాశ్వతం, ఇది కాదు కావాల్సింది. పైనున్న వాడిని మెప్పించుకోవాలి. మెప్పించుకోవాలంటే కడుపులో ఒకటి పెట్టుకుని బయట ఒకలాగా మెప్పించకూడదు, మనస్ఫూర్తిగా మెప్పించాలి భగవంతుణ్ణి. అప్పుడే మనం పరిపూర్ణమైన ఆనందాన్ని పొందగలుగుతాం. సరే, ప్రతి ఒక్కళ్ళు కూడా కనుమకి చక్కగా పశువుల్ని ఆరాధించి చక్కగా పశువులకి గాసం పెట్టి చక్కటి అదృష్టాన్ని మీరు పొందుతారని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.